కొన్ని కొన్ని పదాలకు కొన్ని కొన్ని అర్థాలు మనకు తెలియనప్పుడు మనకు కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది. లేదంటే రాజకీయ నాయకులే అన్ని తెలిసినప్పటికీ ప్రజల లోపల ఒక ప్రొపగండను, ఒక దాన్ని క్రియేట్ చేస్తారనమాట. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, నిన్న కవితకు బెయిల్ వచ్చింది. బెయిల్ రాగానే చూసినావా, నిర్దోషిగా బయటికి వచ్చేసింది, సంకెళ్ళను తెంపుకొని బయటికి వచ్చింది, విజయం సాధించింది అని ఇట్లాంటి మాటలు అని అంటూ ఉంటారు. ఇప్పుడు మనకు నేరస్తుడు అంటే ఎవరు, నిందితుడు అంటే ఎవరు, నిర్దోషి అంటే ఎవరు, ఈ పదాలకు మనకు అర్థం తెలియకుంటే మనము ఇంకంతే ఏం చేస్తాం. ఇప్పుడు కవిత కల్వకుంట్ల కవితకి అందరికీ తెలిసిన విషయమే, బెయిల్ మీద వచ్చింది. బెయిల్ మీద వచ్చింది అని అంటే ఆమె నిర్దోషి అని కాదు. అట్లని చెప్పి ఆరోపణలు తన మీద ఉన్నాయి అంటే తను నేరస్తురాలు అని కూడా కాదు. ఇప్పుడు తాను ప్రస్తుతము కొన్ని పదాలకి మనకు అర్థం తెలియకుంటే మనం ఇలాగే అపార్థం చేసుకుంటూ శిక్ష పడిపోయింది, అనవసరంగా శిక్ష, అనవసరంగా కేసులో బోన్లో పెట్టి చేశారు, న్యాయం గెలిచింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇప్పుడే. ఎట్లా అది? ఇప్పుడు మామూలుగా ఏదో జనాలు మాట్లాడుకున్నారంటే సరే, ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రొపగండా చేస్తున్న సిస్టమ్ కూడా అట్లాగే ఉంది. ఇప్పుడు లీగల్గా నిందితులు అంటే ఎవరు? ఒక ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి. అది నిజమా కాదా అనేది పక్కన పెడదాం. నేరస్తులు కాదు, నిందితురాలు. కవిత ఇప్పుడు నిందితురాలు, నిందితురాలు మాత్రమే. తను తప్పు చేసిందా లేదా అనేది డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాలో ఒక ఏడాదికా, రెండేళ్ళక, మూడేళ్ళక, నాలుగేళ్ళక తేలుతుంది. అది ఇప్పుడు మనం చెప్పడానికి లేదు. అట్లాగే నేరస్తురాలు అనే దానికి అది వచ్చింది. నేరస్తురాలు అంటే ఎవరు? కన్ఫర్మ్ అయిన తర్వాత, శిక్ష పడ్డ తర్వాత నేరస్తురాలు అవుతుంది. ఇప్పుడు ఆమెకు శిక్ష పడలే, ఆమె మీద ఆరోపణలు మాత్రమే ఉన్నాయి. సో తను నిందితురాలు. అట్లాగే జైలు నుంచి రిలీజ్ అయింది కాబట్టి తనకి ఇక ఏ పాపం తెలియదు, తను ఏ పాపం తను ఏ తప్పు చేయలేదు అనడం కూడా కరెక్ట్ కాదు. ఆరోపణలు పెండింగ్లో ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. తను ఇప్పుడు నిందితురాలు మాత్రమే, నేరస్తురాలు కాదు. అట్లా అని చెప్పేసి నిర్దోషి కూడా కాదు. వీళ్ళేమో నిర్దోషి అన్నట్టు బిల్డప్ ఇస్తున్నారు, ఎదురు సైడ్ ఏమో నేరస్తురాలు అన్నట్టు బిల్డప్ ఇస్తున్నారు. రెండు రకాల వర్గాలు వేసుకొని ప్రజలని మభ్యపెట్టడానికి అట్లా చేస్తున్నారు. ఒక కామన్ మ్యాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి చేస్తున్నారు. మామూలుగా లీగల్గా తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, అంతో ఇంతో రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి ఇవన్నీ తెలుసు. కానీ ప్రొపగండా ప్రజల లోపట ఒక మాస్గా ఏం చేస్తున్నారు? కవితకు ప్రత్యర్థి వర్గాలేమో ఆమె నేరస్తురాలు అన్నట్టు చేస్తున్నారు, కవితకు అనుకూలమైన వర్గం ఆమె నిర్దోషి అన్నట్టు చేస్తున్నారు. కానీ ఆ రెండు కాదు, తను ఇప్పుడు నిందితురాలు మాత్రమే, ఆరోపణలు ఎదుర్కొంటుంది.
ఆరోపణలు ఎదుర్కొంటుంది. అవి కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. బెయిల్ అనేది ఇక ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది, ఇంకా తను ఏం చేయలేదు. బయటికి వెళ్ళినా తను ఎవిడెన్స్ను కానీ ఇంకేం కానీ ట్యాంపరింగ్ చేయలేదు, లేదా దేశం విడిచి పారిపోలేదు. కాబట్టి తనకు జైల్లో ఉండవలసిన అవసరం లేదని చెప్పి జైలు నుంచి బయటికి పంపారు. ఊరికే పంపలేదు, పూచికత్తు తీసుకున్నాడు. ఇప్పుడు దాదాపు 2 కేసుల కంటే 40 లక్షల రూపాయల పూచికత్తు కట్టి ఆ పాస్పోర్ట్ డిపాజిట్ చేసి ఎక్కడికి పోనని ప్రమాణం చేసి అప్పుడు బయటికి వచ్చి తను చేస్తుంది. ఆరోపణలు ఆ ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి. తన దోష నిర్దోష అనేది అది ఇప్పటి విషయం కాదు అది. అంతేగాని నేరస్తురాల్ని నిందితురాల్ని నేరస్తులు చేయడము, నేరస్తురాల్ని నిర్దోషిని చేయడము, ఇవన్నీ ఇప్పుడు చేసే నేరస్తురాలు నిర్దోషి అనేది ఇప్పుడు కానే కాదు. తను నిందితురాలు. సో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో చెప్పినట్టుగా నిర్దోష నేరస్తురాలు తెలిసిపోతుంది. ఇప్పుడు మాత్రం అది ఏమి కాదు. ఇప్పుడు తాను ఓన్లీ నిందితురాలే, జైలు నుంచి మొత్తం బయటపడలేదు, జైల్లోకి లోపల పోతాను గ్యారెంటీ లేదు. ఈ విషయం పబ్లిక్ను కన్ఫ్యూజ్ చేయడానికి రాజకీయ నాయకులు రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. అవన్నీ తప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.